ఏందబ్బా రోజు రోజుకు బాడీలు చాలా బరువు అయిపోతున్నాయి, బతకాలంటేనే కష్టం అయిపోతుంది. కనీసం రీఛార్జ్ చేసుకుందామన్నా కూడా బాడీలు దొరికేదే బరువు అయిపోతుంది. ఎట్లా చేయలేదు సార్?
ఏం బా ఎంత ఆటో? ఆటో ఎంత అంటే?
30 రూపాయలు సార్.
30 రూపాయలా?
సార్ కూర్చోండి సార్.
ఇదిగో కూర్చున్నది ఏం లేదు, ఇదిగో పట్టుకో, 50 రూపాయలు తీసుకో.
కూర్చోండి సార్, కూర్చోండి సార్.
ఏమొద్దు, నువ్వు 50 రూపాయలు తీసుకున్నా, దిగో కిందికి దిగో.
దిగు.
సార్ కూర్చోండి సార్. ఏం సార్ నేను దిగితే కూర్చుంటారా? ఎక్కండి సార్, ఎక్కండి సార్.
కాదు, ఇంకా ఆటో మాదే కానీ నువ్వు పోయి పండుకోపో, ఇంటికి పోయి పండుకోపో.
ఏందినా ఏంది జోకులు వేస్తున్నావా? ఆటో నాది, మీది ఎట్లయితుంది?
నువ్వు ఆటో ఎంతంటే 30 రూపాయలు చెప్పినావు. సారు ధర్మాత్ముడు కాబట్టి 50 రూపాయలు ఇచ్చినాడు. ఆటో మాది అంతే, ఇంకెక్కువ మాట్లాడకూడదు నువ్వు.
ఏంది వీళ్ళు ఇప్పుడిప్పుడు వచ్చి నన్ను సతాయిస్తున్నారు? ఏడన్నా కెమెరాలకి ఏమన్నా పెట్టినారా? ఏం సార్ కెమెరాలు ఏమన్నా పెట్టినారా? ప్రాంక్ ఏమైనా చేస్తున్నారా? ప్రాంక్ అయితే చెప్పండి, నేను ఇంకా బాగా పర్ఫార్మెన్స్ చేస్తా.
ఏంది ప్రాంక్ చేశానమ్మా? మేమన్నా మా బామ్మర్దే ఏమన్నా ప్రాంక్ చేసేదానికి మా బంధువా? ఫస్ట్ ఆటో ఇచ్చేసి పావా. ఆటో ఎంత అన్నావు? 30 రూపాయలు అన్నావు. నేను ధర్మాత్ముని కంటే 50 రూపాయలు ఇచ్చిన. ఫస్ట్ ఆటో ఇచ్చేసి వెళ్ళిపా, నువ్వు వెళ్ళిపా పో.
పద.
హరిదాదా ఈడ హరిదాదా పెట్టుకుంటే ముక్కలు ముక్కలు అయిపోతావు చెప్తానా.
50 రూపాయలు ఇచ్చి 30 రూపాయలకి ఆటో కావాలంటావా? యా ఊరు దాదాపా నువ్వు? హరి దాదానా నువ్వు? ఒక్క నిమిషం ఉండు. నో ఇక రానన్నా, వీడో హరి దాదా అంట, మనమల్ని నేర్పిస్తున్నాడు. ఇక రాని ఫస్ట్. నో రాండి అన్న రాండి, వీడో హరి దాదా అంట, ఫస్ట్ ఇక రాండి.
ఎవరు దాదా?
ఎవర్రా చూడు, ఎవరో ఉన్నాడు, 3 అడుగులు ఉన్నాడు,
ఎవరు దాదా? ఎవరు ఎవరాడా?
ఏ నువ్వు మడసానంగా ఉంటివే ఉంటివి, లేదంటే వేసేస్తాం నిన్నే.
ఆటో కావాలంట 50 రూపాయలు ఇచ్చి.
ఆటో చక్రాలు కట్టుకొని పోతాం.
హరిదాదా తెలీదా మీకు? ఏమ్రా వీళ్ళు? ఏ మర్డర్ మర్డర్ అయిపోతారు చెప్తానా. ఈ పిల్లంతా ఏమన్నాము? ఆటో ఎంత అన్నాము? 30 రూపాయలు అన్నాడు. నేను 50 రూపాయలు ఇచ్చిన, ఇంకా 20 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చిన. ఆటో నాదే కదా, ఏమొచ్చి దౌర్జన్యంగా మాట్లాడుతున్నారు మీరు?
భూమికి 3 అడుగులు ఉన్నాడు చూడ, ఎంత జమ్మంగా మాట్లాడుతున్నాడు చూడు. ఫస్ట్ అయినా ఫస్ట్
ఏ ఏ భూమికి 3 అడుగులున్నాడా 6 ఇంచులున్నాడని కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనేదే పాయింట్.
చూడు, ఇట్లా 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 ఎక్కువ
ఏమంటారా సుబ్బు?
అంతేనా?
మాట్లాడుతున్నాడు.
ఆ,
ఫస్ట్ అయినా మళ్ళీ మాట్లాడదాము.
ఏంది పో భూమి బుల్లెట్ అని చాలా మాట్లాడుతున్నావు, కోసి కారం పెడతట్లే ఏమనుకుంటున్నావో?
చాలా వడ్డానం పడతానా ఏమి ఉండే జానడున్నావు నువ్వు.
ఇడుసరా ఇన్ని రెండేట్లు
అయినా ఫస్ట్
అయ్యి
ఇడిసేది కాదు అట్లే
ఇడిస్తే దొమ్మకాయలు నీళ్ళు అయితే చెప్తున్నాం.
ఇరుక్కుంటే దొమ్మకాయలు ఎర్రగొడతాను.
ఉండేది రెండించులు కానీ 10 ఇంచులు కానీ ఇట్లా వస్తాం అంతే.
ఏమంత సీరియస్ అవుతున్నారు?
ఇంకా
ఇప్పుడు ఎవడు కొట్లాడుతున్నాడు మీతో?
ఏవునా
వార్నింగ్ ఇచ్చినాను, మీకు చేతకాల భరించేకి. ఏమి ఈయనన్నావు కదా, సరే సర్లే పోదాం పై, 50 రూపాయలు తీసుకో.
ఇంత కొల్లాట పెట్టుకొని మళ్ళీ నువ్వు 50 రూపాయలు కావాలా నీకు? పదా
సర్లే కొట్లాడదు, ఏం సీరియస్ అవుతాను వేళ? ఏం మేము భయపడతావు అనుకుంటువా?
పెట్టుకో ఏమి
నువ్వు మర్యాదగుండు, సీరియస్ అయితే భయపడాడు లేడీడా. పెట్టుకో 50 రూపాయలు పెట్టుకో, చికెన్ తెచ్చుకొని తిను, బిర్యానీ చేసుకొని తిను,
తింటా
నీ ఆటో నువ్వే పెట్టుకో.
పండగ చేసుకో.
పండగ చేసుకో నువ్వే.
పొద్దున్నే వచ్చి సతాయిస్తారా?
రారా సుబ్బు.
పదం పన్నప్ప.
ఏంది ఎంత అన్యాయంగా ఉన్నాడు రా. ఆటో ఎంత అంటే మేము 30 రూపాయలు అన్నా 50 రూపాయలు ఇచ్చిన ఆటో ఇలా ఏమిలా మళ్ళీ దౌర్జన్యం కొట్లాడదానికి వస్తున్నారు.
చాలా అన్యాయం అన్న నిజంగా. 50 రూపాయలు ఇచ్చినా కానీ వాడు ఇయ్యలేదంటే ఆటో 30 రూపాయలు చెప్పి చాలా
ఇంత అన్యాయం
పారా, ఈ ఊర్లో బతికే కష్టమైనట్టుంది.
అన్యాయము, చాలా కష్టం.
మళ్ళీ జనాలు పిలుచుకొని వచ్చినాడు వాడు.
ఆ పక్క ఉండే వాళ్ళందరూ పోదాం పండి, పోదాం పండి, పోదాం పా.
50 రూపాయలకి.
ఫస్ట్ పోతారా లేదా?
ఎక్కించినాడా?
నా కొడకల్లారా పనివే.
రారా రారా అనిల్.
లే, కోస్తాం కోస్తాం అట్లే.
ఏమనుకుంటున్నారా?
ఏ అనిల్, 50 రూపాయలు మిగిలింది, మా అందరికి ఫుల్ బాటిల్ చెప్పు.
పా, మంచిగా కూర్చుందా పారా నాయనా, ఏంది ఇంకా
ఏ రా రా
రా మజా మజా చేద్దాం రా, ఆదివారం
ఆలోచిస్తాను రా.
నువ్వు రారా నాయనా.
రా, ఆదివారం
ఏమొస్తావనా అన్నా? మాకు మేము వస్తామన్నా.
పదాం రా అనిల్, పదాంపా.
ఏంది శివ, 50 రూపాయలు మిగిలిందని ఫుల్ బాటిల్ అడుగుతున్నావు, ఏమన్నా ధర్మమా?
లే లే, నువ్వు పిలిచినప్పుడు పలకాలంటే ఆ మాత్రం ఖర్చు అవుతుంది మళ్ళీ. పావాయ్
నా ముందే ఆడన పోని, నాకు చికెన్ 65 ఇప్పి రానా. ఓయ్ నీ రా అంటివే, లేకుండా నీ ఆటో ఉండేది కాదు ఈరోజు. ఆ ఆటో తీసుకొని పోతాండ్రి, మేము వచ్చినాం కాబట్టి మిగిలింది అది ఆటో. రా ఖర్చు పెడతారా.
పా అనిల్, పదాంపా.
పాలే
ఏంది నా ఇంత అన్యాయమా?
ఏం కాదు రా, పారా నాయనా.
50 రూపాయలు మిగిలినందుకు ఇంత అన్యాయమా?
చికెన్ తినాలి ఈరోజు, చికెన్
ఏదన్నా ధర్మమా అన్న?
ఏం ధర్మాలు గిర్మాలు లేవుపా.
బాటిల్ తీసుకురావా.
వాడే మేలు, ఆటో అన్న తీసుకుపోతా.